ఖమ్మం రూరల్ మండలం వెంకటగిరి గ్రామ పంచాయతీలోని ఇందిరమ్మ కాలనీ ఫేస్ 1లో బాపనకొండ మైసమ్మ తల్లి 5వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కాలనీ వాసులంతా అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. గత 5 సంవత్సరాలుగా కాలనీలో వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు కాలనీ పెద్దలు తెలిపారు. వేడుకల సందర్భంగా 3 రోజుల పాటు హోమాలు, చండీయాగం, కుంకుమ పూజ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం మహా అన్నదానం కొనసాగింది. ఈ కార్యక్రమంలో వెంకటగిరి బీఆర్ఎస్ అధ్యక్షుడు, ఆలయ కమిటీ ధర్మకర్తలు మొర్రిమేకల నాగేశ్వరరావు, సత్యనారాయణ, కమిటీ సభ్యులు బెందు నరేష్, గడికపూడి రవి, వనమా సుబ్బారావు, ముదిగొండ రమేష్, బెందు వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
మహిళలందరూ నమస్కారం చేయాలి, ఎవరు మాట్లాడకండి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అంటూ ఉండాలి, మాట్లాడకూడదు ఎవరు కూడా. అమ్మవారి యొక్క అర్చన వేద మంత్రాలంతా కూడా వింటూ చూస్తూ ఉండాలి అందరూ.
ప్రచోదయాత్.
వాయవ్య కలశే సూర్యమావాహయామి
పూరయామి పూరయామి
ఉద్యోగ వ్యాపార వ్యవసాయత్యంతానుకూలితాఫలసిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీం సిద్ధ హోమ యజ్ఞ నిర్వహణ ప్రాప్తి సిద్ధ్యర్థం ఆదో నిర్విఘ్నేన ప్రసవాప్య మహాగణపతి ధ్యానం కరిష్యే.
శ్రీకలశారాధనం కరిష్యే.
కలశం పుష్పాక్షరైరభ్యశ్చ బోధయామి. పంచమావరణ దేవతాభ్యో నమో నమః.
ఐం క్లీం గౌః సర్వోన్మాదిని ముద్రాయ నమః. సర్వోన్మాదిని ముద్రాం ప్రదర్శ్య
షష్టావరణార్చనం కరిష్యే. క్లీం క్లీం శం సర్వధారా స్వరూపాదేవి శ్రీపాదుకామావాహయామి. ఓం హ్రీం క్లీం సర్వపాపహరాదేవి శ్రీపాదుకామావాహయామి. ఓం హ్రీం క్లీం హ్రీం శం.